నిన్న మొన్నటి దినము మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మైదుకూరు రోడ్లోను కొరపాటు రోడ్లను పర్యటించి రోడ్ల విస్తరణ న్యాయబద్ధంగా చేయలేదు, ఎస్సీలు ఎస్టీలని వాళ్ళ మీద దౌర్జన్యం చేసి విస్తరణ చేస్తున్నారని చెప్పడం జరిగింది. కాబట్టి మైదుకూరు రోడ్లంతా కూడా ఒక సైడ్ అయితే విస్తరణ అయిపోయింది, కాలువలు కూడా కట్టడం జరిగింది. మరి రిలయన్స్ పెట్రోల్ దగ్గర మీరు చూసినారో లేదో, ఆయన చూసినాడో లేదో కానీ చా అటుపక్క ప్రాంతం అంతా కూడా చాలా ఇళ్లను తొలగించడం జరిగింది, కాలువను కూడా దూరం కట్టి జరపడం జరిగింది. ఇంకా మనం మైదుకూరు సైడ్ పోయేటప్పుడు కూడా కొంత మొదలైంది, ఇంకా కొంత జరుగుతూ ఉంది. అదే మాదిరిగా కొరపాటు రోడ్లో కూడా విస్తరణ చేయాలనే ఉద్దేశము మేము అభిప్రాయపడినాము, చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. కాబట్టి విస్తరణ సమయంలో అందరూ ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు, కోటి వందల కోట్లు ఉన్న వాళ్ళు ఉంటారు, పేదవాడు ఉంటా ఉంటారు. విస్తీర్ణంలో ఇది చేసుకుంటా పోతా అంటే అందరికీ తగులుతుంది. ఒక హరిజనులు ఉన్నాడని లేదా షావుకారులు ఉన్నారని, కొంత దూరం హరిజనులు ఉన్నారు కాబట్టి విస్తరణ ఆపడము, లేదు ఓసీలు ఉన్నారని ఇరుపక్క విస్తరణ వెడల్పు చేయడము అనేది జరగదు. రోడ్డు విస్తరణ చేస్తే మొత్తం ఇక్కడి నుంచి గోపారం రింగ్ రోడ్డు వరకు విస్తరణ చేస్తాం. విస్తరణలో భాగంగానే కొంతకాలం గతంలో ఉపరాష్ట్రపతి గారు వంద సంవత్సరాల ప్రొద్దుటూరు మున్సిపల్ అయిన సందర్భంగా వచ్చినప్పుడు కొంత చేస్తా చేసినాము. ఆ సందర్భంలో పూర్తి పూర్తి విస్తీర్ణ విస్తీర్ణం చేయకుండా ఆపిన ఈ పెద్ద మనిషి ఇప్పుడు మళ్ళా మేము విస్తీర్ణం చే దాన్ని విస్తరణ చేస్తూ ఉంటే ఆయన పోయి ఏదో ఎస్సీలు నలభై నలభై లక్షలు అవుతుంది సెంటు, వీళ్ళంతా కరెక్ట్ కాదు అని అని మాట్లాడుతున్నాడు. నువ్వు హైదరాబాద్కి ఎట్టబోతున్నావు, విజయవాడకి ఎట్టబోతున్నావు, రామేశ్వరం రోడ్డు విస్తరణ చేయకుంటే ఎట్టబోతున్నావు, నీ బైపాస్ రోడ్డు విస్తరణ చేయకుంటే ఎట్టబోతున్నావు నువ్వు? ఈ యొక్క నా నా ఈ నాగరిక ప్రపంచంలో రోడ్లను విస్తరణ చేస్తా అంటే వన్ రెండు లైన్లు, నాలుగు లైన్లు, ఆరు లైన్లు, ఎనిమిది లైన్లు విస్తరణ చేస్తూ ఉన్నారు. విస్తరణ చేసేయాల్సిన ప్రభుత్వాలకు బాధ్యత. రోడ్లను విస్తీర్ణం చేసి ఎక్కడ యాక్సిడెంట్లు జరగకుండా సుఖవంతమైన ప్రయాణం చేయాలంటే రోడ్లు విస్తరణ చేయాలి. పొరపాటు రోడ్లు పోస్టర్లు వేసినారు, మీరు చూసినారో లేదో. డివైడర్లు లేకుండా మీరు ఎందుకు చేసినారు, డివైడర్ కట్టాలి కదా అని అన్నారు. రైట్, అతను చెప్పిన మాట ఎవరో ఒక అతను చనిపోయినాడు కాబట్టి డివైడర్ వాళ్ళకి తెలిసినాడో బంధువు ఉండి ఉంటాడు, ఆయన చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది. కాబట్టి రోడ్ల విస్తీర్ణము మొదలుపెట్టి చేస్తున్నాము. ఏ కులాలకు మతాలకు అతీతంగా మేము చేస్తాం. తప్పనిసరిగా రోడ్ల విస్తరణ మైదుకూరు రోడ్డు పూర్తిగా వస్తూ ఉంది, కొరపాటు రోడ్డు కూడా మొదలు పెట్టినాము. పూర్తి విస్తీర్ణ అక్కడ రింగ్ రోడ్డు వరకు పూర్తి విస్తరణ చేయడం జరుగుతుంది. ఆయనేదో పేదల పక్షపాతి, నిరంతరము సత్యశీలుడు, హరిశ్చంద్రుని బాటలో నిరంతరము నేను పయనిస్తానని ఆయన చెప్తా ఉంటాడు. సత్యుడు సత్యవంతుడు లాగా అతను మాట్లాడే మాటలని హరిజనుల భూములు గుంజుకునే ఈడ మన జమ్మలమడుగు రోడ్లో మూడు ఎకరాలు ఎస్సీలకు సంబంధించిన భూమి తీసుకున్నాడు. నిరంతరము ఏయో తొంభై ఏళ్ళు ఆయనకు, నూరేళ్ళు, ఎన్నేళ్ళు ఉంటే ఇవాళ నేను దోపిడీదారుని కాదు. మైదుకూరు రోడ్డు పోయినప్పుడు చెప్పినాడు, డబ్బు కోసమే విస్తరణ చేస్తున్నాడు ఆయన. నాకు ఇచ్చినారు, నా కొడుకు ఇచ్చినారు, ఇద్దరు నాకు ఇచ్చినా వానికి ఇచ్చినా ఒకటే కదా, ఒకరికి ఇచ్చే సరిపోదు, వానికి ఇవ్వాలా నాకు ఇవ్వాలనా, ఇద్దరికి ఇచ్చినారు అన్నాడు. వాడు నేను కుటుంబం కలిసే ఉన్నాం, వానికి నాకు ఇచ్చేది వానికి ఇవ్వచ్చు, వానికి ఇచ్చేది నాకు ఇచ్చే సరిపోతుంది కదా, ఇద్దరికి ఇవ్వాలనా? ఏ నువ్వు చెప్పే మాటల్లో ఏమన్నా ఉందా, అర్థం పర్థం ఉందా? నీ అలా దోపిడీగా ఉండవా? నీవు ఎన్నో ఎంతమందినో నువ్వు అన్యాక్రాంతంగా భూముల మీద కానీ, పంచాయతీలలో కానీ, క్రికెట్ బెట్టింగుల్లో కానీ, మట్కాలలో కానీ నిరంతరము నీ వాళ్ళు నువ్వు ఇప్పుడు కూడా చేస్తున్నావు. మమ్మల్ని మాట్లాడే అర్హత నీకు లేదు. ఏదో సిగ్గుండాలా విగ్గుండాలంటే అంటాడు. నేనైతే అట్లా మాట్లాడను. సంస్కారం ఉంది మాకు, సంస్కారవంతం కుటుంబంలో పుట్టినాం, సంస్కారవంతంగానే జీవిస్తున్నాం, సంస్కారవంతంగానే మా అంతమవుతాం. అంతే తప్పక నువ్వేదో రకరకాలుగా మాట్లాడుతా అంటే నువ్వేదో నువ్వు అవన్నీ కూడా ప్రజలు నమ్ముతాడని అనుకుంటాడేమో, ప్రజలకు అందరికీ తెలుసు. రోడ్డు విస్తరణ చేస్తాం, పొరపాటు రోడ్డు విస్తరణ చేస్తాము, వినాయక నగరం రోడ్డు ఏ అయితే మాస్టర్ ప్లాన్లో వచ్చినాయో దానిని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ నెలాఖరు లోపల కలెక్టర్ గారితో ఒక మీటింగు, మన అనంతపురము ఆర్ఈడి వాళ్ళతో, మున్సిపాలిటీ వాళ్ళతో, తహసీల్దార్లతో అంతా మీటింగ్ పెట్టి ఏ రోడ్లు విస్తరణ చేయాలని నిర్ణయం తీసుకుంటాం. నిర్ణయం తీసుకున్న వెంటనే రోడ్లు విస్తరణ చేస్తాం. విస్తరణ చేయకుండా అంటే నాగరికత ప్రపంచంలో విస్తరణ లేకుండా ఉండే విస్తరణ చేయకూడదనే వాని నువ్వు ఒకనివే. కడపలో ఎంత విస్తీర్ణం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తాడు, వాన ఆయన ఎంత విస్తీర్ణం చేసినాడు, వందల కోట్ల రూపాయలు ఆ చిన్న పులివెందులకు ఖర్చు పెట్టినాడు. మరి ఇక్కడ ఎందుకు విస్తరణ వద్దంటున్నావు నువ్వు? నువ్వు విస్తరణ వద్దన్నంత మాత్రంలోనే నిన్ను ప్రజలు హర్షించరు. చట్టబద్ధంగా గవర్నమెంట్ నామ్స్ ఏమున్నాయో నామ్స్ ప్రకారం పోతాం. టీడీఆర్ బాండ్లు ఇస్తాము. వాళ్ళ ఉండబడిన గోడలను మేము కూలగొడితే దానికి నష్టం మళ్ళా కట్టుకునే దానికి నష్టపరిహారం ఇస్తాం. స్థలం తీసుకునే దానికి టీడీఆర్ బాండ్ ఇస్తాం. ఊరికే వద్దు తీసుకోవడం లే. ప్రభుత్వము ఈ టీడీఆర్ బాండ్లు అనేది గతంలో నుంచి ఉండబడిన సాంప్రదాయాన్ని మేము కొనసాగిస్తున్నాం. ఇప్పుడు మేము కొత్తగా పెట్టడం లే. ఏదో నలభై లక్షలు అయితే నలభై లక్షలు లెక్క కట్టాలంటే ఎవరు కడతారు?
ఎవరు కట్టేది? ప్రభుత్వం వాళ్ళకు టీడీఆర్ బాండ్లు ఇస్తాడు, వాళ్ళ స్థలం తీసుకుంటాడు. వాళ్లకు ఆల్టర్నేటివ్గా కొంతమంది కూడా అక్కడ ఉండబడిన ఎస్సీలు నా దగ్గరికి వచ్చింటే చెప్పిన, అయ్యా మీకు అమృతానగర్లో ఇంటికి ఒక స్థలం ఇప్పిస్తా, ఒక ఇల్లు కూడా మంజూరు చేయిస్తా, మీరు అక్కడికి పోండి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళు అక్కడ నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా అమృతానగర్లో మంచి దాదాపు దాదాపు పది పదిహేను వేల పదివేల ఏడెనిమిది వేల ఇండ్లు ఉన్నాయి అక్కడ. మంచి ప్రదేశము, టౌన్ లాగానే ఉంటుంది, మీరు అక్కడికి పొమ్మని చెప్తాను. అమృతానగర్లో ఇప్పిస్తా, ఇల్లు కూడా మంజూరు చేయిస్తా. ఇక్కడ మీ స్థలాన్ని ప్రభుత్వం విస్తరణ కోసం ఇవ్వండి అని నేను అడుగుతాను. ఇప్పుడు అక్కడ వాళ్ళ సమాధులు ఉన్నాయి. సమాధులకు ఒక సెంటిమెంట్ ఉంటుంది చిన్నూరులో అని. ఆ సెంటిమెంట్ ఉంటే కొట్టడం కరెక్ట్ కాదని వాళ్ళని పిలిచి మాట్లాడినా, వాళ్ళందరినీ ఒప్పించిన, కొట్టించిన. ఈ రఘురామరెడ్డి తమ్ముడు ఉన్నాడు ఈ పక్క, శివచంద్రారెడ్డి భోజనం పెడతాను, అసలు పది రూపాయల భోజనం, ఆయనతో మాట్లాడినా, ఆయనతో ఒప్పించిన, టీడీఆర్ వాళ్ళకు ఒప్పించినాను. నీ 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 యొక్క ఇప్పుడు కన్స్ట్రక్షన్ నష్టమయ్యేమైనా ప్రభుత్వంతో మళ్ళా నువ్వు కన్స్ట్రక్షన్ చేసుకున్న దానికి డబ్బులు ఇప్పిస్తానని ఒప్పించిన. ఈ మాదిరిగా అందరినీ ఒప్పించినా. మళ్ళీ ఒక నాలుగైదు రోజుల్లో ఈ అందరినీ మన ముడియం సురేష్ను కానీ వాళ్ళు మన వల్లంకొండ వాళ్ళని కానీ అందరినీ పిలిపించి మాట్లాడి ఒప్పించి చేస్తా. ఎవరో ఒకరో ఏదో చేయకపోతే పది మంది కోసం ఒకరో ఇద్దరో కాదంటే కూడా కుదరదు. ఆయన ఏదో చెప్తున్నాడు, సచ్చీలుడు నిరంతరము సత్యహరిశ్చంద్రుని మాటలు నేను నడుస్తున్నాను, ఉదయం లేచాల నుంచి సత్యహరిశ్చంద్రుని మాటలే మాట్లాడుతుంటాడు ఆయన. కాబట్టి ఆయన ఏదో, నేను ఉదాహరణకు ఎగ్జాంపుల్ చెప్తాను. డిఏడబ్ల్యూడి కాలేజీ ఉంది. డిఏడబ్ల్యూడి కాలేజీలో నా కొడుకు కూడా కొంత వాటా ఉంది. వ్యాపారస్తుల మీద పిటిషన్ పెట్టినాడు అక్కడ బిల్డింగులు నిలబెట్టాలని. వ్యాపారస్తులందరూ తెలిసి మాకు తెలియకుండా డెబ్బై ఐదు లక్షలు ఇచ్చినారు అతనికి. చెప్పమని అడగండి మీరు. డెబ్బై ఐదు లక్షలు మేము వాటా ఉండే దాంట్లో కూడా మా వాళ్ళు తెలియకుండా వ్యాపారస్తులు అంటే ఎట్లంటారంటే, అయ్యా మాకు ఏదో నిలబడిపోతే, ఏదో పిటిషన్ పెడితే నిలబడిపోతే మాకు నష్టాలు వస్తాయి, కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినాము అని వాళ్ళు లోపల డబ్బులు ఇచ్చుకునే సంగతి మళ్ళీ ఒక ఆరు నెలలకు నాకు తెలిసింది. డబ్బు తీసుకునే దానికి పిటిషన్లు పెట్టి, దొంగ పిటిషన్లు పెట్టి, దొంగ భూములను ఆక్రమించి, హరిజనుల భూములు ఆక్రమించి, ఏటమ్మడి ప్లాట్లు వేసి గవర్నమెంట్ ల్యాండ్ అమ్ముకుంటున్నారే నువ్వు, నీ బాగుంది కొంచెమని ప్లాట్లు వేస్తున్నావు, ప్లాట్లు మళ్ళీ అమ్ముతున్నావు, రిజిస్టర్ చేయిస్తానని చెప్తున్నావు. నిరంతరము నువ్వు ప్రొద్దుటూరు ప్రజలను దోపిడీ చేసినావు. దాదాపు అరవై డెబ్బై కోట్ల రూపాయలు మున్సిపాలిటీలో డబ్బు ఉంటే మొత్తం ఖాళీ చేసినావు. డివైడర్ కట్టడము, పడగొట్టడము, కట్టడము, పడగొట్టడమే నిరంతర పని. రోడ్లు విస్తీర్ణ నువ్వు నువ్వు కాదు, నీ బ్రహ్మదేవుడు కాదు, నీ మాజీ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఆపం. ఎవరు వచ్చినా ఆపము, చట్టబద్ధంగా చేసుకొని పోతాం. ఎవరో ఒకరో ఒకరో వరా ఏదో కాదు గిద్దుకూడదంటే తీసేయని కూడా తీసేస్తాం. నేను నిరంతరము నేనేం ఆ రోడ్లలో తిరగడం లే.
రాబోయే తరాలకు విస్తరణ రోడ్లు ఎంత విస్తీర్ణంగా ఉంటే అంత అవసరం. ఇప్పుడు అనంతపురం టు అమరావతి రోడ్డు వేస్తున్నారు, సిక్స్ లైన్ రోడ్డు. ఎందుకు వేస్తున్నారు? త్వరగా చేరుకునే దానికి వస్తున్నారు, యాక్సిడెంట్లు ఇటువంటి నిరోధించే దానికి వేస్తున్నారు. ఈ ఈ రకమైన పద్ధతుల్లో రోడ్ల విస్తరణ యాక్సిడెంట్లు కానీ త్వరగా చేరుకోవాలని కానీ ప్రభుత్వం భావించి రోడ్ల విస్తరణ చేస్తూ ఉంటే నువ్వు విస్తరణకు అడ్డంకి. ఏంటి నీ అడ్డంకి? నీకు ఎవరన్నా ఇప్పుడు ఒక కోటి రూపాయలు మైదుకూరు రోడ్డు, కోటి రూపాయలు మా కొరపాటు రోడ్డు ఇస్తే నువ్వు కానీ ఏం ఏం సప్పకుంటావు, ఏం లేక తక్కువ ఎప్పుడు పెట్టావు, జోబులు పెట్టావు. మాట్లాడుతా అంటాడు. పబ్లిక్గా ప్రొద్దుటూరు ప్రజలందరూ అన్యాక్రాంతంగా చేసిన పంచాయతీలు ఎన్నో పంచాయతీలు, ఎన్నో రియల్ ఎస్టేట్ మీద పిటిషన్లు పెట్టి డబ్బులు తీసుకున్నావు, దోచి పారేసినావు, వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు నువ్వు నీ బావమరిది. నన్ను గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నన్ను ఏదో లేకుండా ఏదో సిగ్గుందా ఏంటి మాటలు మాట్లాడతాడు సంస్కారవంతుడా? నేను అవన్నీ నువ్వు ఏ ఒక్క మాట మన గురించి మాట్లాడేది ప్రొద్దుటూరు ప్రజల నియోజకవర్గ ప్రజల గురించి మాట్లాడే దాని కింద లెక్క పెట్టుకో. నాకేమి ఇట్లా నీ వల్ల నువ్వు మాట్లాడిన మాటలతో నేనేమి బెదిరిపోయేవాని కాదు, నేనేదో మళ్ళీ నీయాల మాట్లాడేవాని కూడా కాదు. క్రికెట్ బెట్టింగులు, మట్కా, జూదం ఇప్పటికి కూడా నడిపిస్తాను నేను. నీ అనుచరులు ఎంతమంది ఉన్నారు? అయితే అతను ఒక మాట అంటాడు, ఇప్పుడు క్రికెట్ బెట్టింగులు మట్కా లేదంటే ఉంది ఇప్పుడు కూడా. మీలాంటి వాళ్ళు మీ శిష్యులందరూ చేస్తున్నారు దొంగతనంగా, కొంతమంది పోలీసులు కూడా లోపాయికారిగా సహకరిస్తున్నారు. కాబట్టి లేదని నేనేం చెప్పడం లే, నేను ఒకటే చెప్తున్నాను, నీ మాదిరిగా డబ్బు తీసుకొని క్రికెట్ బెట్టింగులు, మట్కా, గుట్కా ఇవన్నీ నువ్వు బంగారెడ్డి మాదిరి నీ మాదిరి నేను చేయను. నేనేం ఒక రూపాయి తగలను తీసుకోను. నువ్వు డబ్బు తీసుకొని నడిపిస్తున్నావు, నేను ఈరోజు డబ్బు లేకుండా అరికట్టే ప్రయత్నం చేస్తాను నిరంతరము. నువ్వు లేవా అంటే ఉండా ఇలా దొంగకు. ఇప్పుడు నా దగ్గర గతంలో ఒకసారి మాట్లాడినాడు, ఒక పేపర్లో వచ్చింది, ఎలక్ట్రికల్ ఆఫీసులో వీరారెడ్డి అనే అతను అంతా నా పేరు చెప్పుకొని చేస్తున్నాడు అంటాడు. నేనేమన్నా అధికారికి చెప్పినా ఆయనకు మెయిల్ చేయమని? నా దగ్గర ఉన్నప్పుడు నేను కూర్చున్న వాళ్ళు చాలా మంది అందరూ వాళ్ళ సొంత పనులు, వాళ్ళ లాభాల కోసం వ్యాపారాలు, కాంట్రాక్ట్లు, రకరకాల రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటుంటారు. నేను ఒక అధికారికి కానీ లేదా ఇంకొక పెద్ద మనిషికి కానీ అయ్యా ఇతనికి ఏదో సాయం చేయు, ఇతనికి ఇది లాభం వచ్చేటట్టు చేయమని చెప్తే అది తప్పు. వాళ్ళందరూ చేసుకుంటారు. ఎందుకు చేసి కుతుబుద్దీన్ ఉన్నాడు, మా పుల్లయ్య ఉన్నాడు, వీళ్ళందరూ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటుంటారు. దానికి నాకు వాళ్ళు చేసుకునే వ్యాపారాల్లో తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు, నేను బాధ్యని కాదు. నేను ఒకటే ఒకటి, ప్రభుత్వం డబ్బును దుర్వినియోగం కోసం నాకు సాయం చేయమంటే నేను చేయను. ప్రజల యొక్క ఆస్తి వేరే వాళ్ళది వేరే వాళ్ళకి చెప్పి వీళ్ళకు లాభం చేకూర్చమని ఎవరికి చెప్పను.
నా దగ్గర పొద్దున కూడా వచ్చినారు, ఎవరో అగ్రిమెంట్ రాసుకున్నారు అని అని చెప్పి. అగ్రిమెంట్ నేను ఒకటే చెప్తాను, ఎవరికైతే ఒరిజినల్ అగ్రిమెంట్ ఉంటుందో అతనితో కొనండి, డైరెక్ట్గా ఈసీ తీసుకోండి, అతని పేరుతో ఉంటే మీరు రిజిస్టర్ చేసుకోండి, దానిపైన ఏదైనా అభ్యంతరాలు వస్తే నేను మాట్లాడతానని చెప్తాను. ఎన్ని దొంగ రిజిస్టర్లు చేసినావు నువ్వు, మీ అన్న ఎంత దోచుకున్నావు నువ్వు? నిరంతరము ఏదో వాళ్ళని ఉద్ధరిస్తానని నువ్వేం చెప్తాను. దాని రోడ్లు విస్తీర్ణ ఎటువంటి పరిస్థితులు ఆపం. శివచంద్రారెడ్డి ఏదో వాడు కొట్టినాడన్నాడు, నేనైతే చూడలే, కొట్టినారన్నాడు. నేను ఇంజనీర్లను పోయి కూడా చూసి చెప్పి చెప్పమని చెప్పినా ఏమవుతుందో, ఇటువైపు అటువైపు సమానంగా ఒక అడుగు అటో ఇటో మైదుకూరు రోడ్డు కూడా పూర్తి స్థాయిలో విస్తరణ చేస్తున్నాము. మైదుకూరు రోడ్డు ఆ సెంటర్లో రిలయన్స్ పెట్రోల్ బంక్ సెంటర్లో అటుపక్క చాలా దూరం కొట్టినా నేను కావాలంటే బండి ఇస్తే పోయి చూసి రాపండి. ఇటుపక్క కూడా కాలువ విస్తీర్ణం పోతుంది, ముందుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. విస్తీర్ణ చేస్తామయ్యా, నువ్వు కాదు, నీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఆప ఆపం. మీరందరూ ఆపినారా విస్తరణలో? పులివెందులు ఆపినాడా? కడపలో ఆపినాడా? అనంతపురం నుంచి అమరావతికి రోడ్డు వేస్తా అంటే ఆపినారా? విస్తీర్ణం ప్రజల కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసము నిరంతరము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మా ప్రభుత్వం చేస్తానే ఉంటుంది, మా ముఖ్యమంత్రి చేస్తానే ఉంటాడు. ప్రభుత్వం చేసే రోడ్డు విస్తరణలో టీడీఆర్ బాండ్లు ఇస్తాం. ఎక్కడైతే వాళ్ళని గోడ బయట పడగొట్టినామో ఆ గోడకు సంబంధించిన డబ్బులు ఇస్తాం. వాళ్ళ స్థలం కోసం బాండ్లు ఇస్తున్నాం. కడపలంతా అట్లే ఇచ్చినారు, గతంలో పులివెందులంతా అట్లే ఇచ్చినారు. ఎక్కడ విస్తరణ జరిగినా కూడా ఈ టీడీఆర్ బాండ్లు ఇస్తాము, వాళ్ళు కట్టుకునే కట్టడాలకు పడికొట్టిన డబ్బు ఇస్తాము. ఇప్పుడే ఇంజనీర్ని పిలిచి మాట్లాడినాను, రెండు మూడు రోజుల్లో ముడియం సురేష్ వాళ్ళను ఫ్యాక్టరీ వాళ్ళను కూడా రమ్మన్నాను, వస్తామని చెప్పినారు. వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళతో మాట్లాడి ఒప్పిస్తా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఆస్తి కొంత మనము ప్రభుత్వానికి ఇవ్వాలని అనేటప్పుడు వాళ్ళతో మాట్లాడాల్సిన ధర్మం ఉంది కాబట్టి నేను మాట్లాడతాను. ఎవరో ఒకరో ఇద్దరు ముగ్గురు అడ్డం తిరిగితే కూడా మేము ఆపం. ఆ ఈ నుంచి అంత దూరం పోయిన రోజు ఆపుతామా? ఆపం. చట్టబద్ధంగా అన్ని కూడా తీసేస్తాము. ఎవరు ఈ అభివృద్ధికి చేసేదానికి అందరూ సహకరిస్తున్నారు కానీ నీ మాదిరిగా అభివృద్ధి వద్దు. ఈ ప్రొద్దుటూరు పట్టణం ఇట్నే ఉండాలా, ఇక్కడ విస్తరణ విస్తరణ జరగకూడదు, ప్రొద్దుటూరు ప్రజలకు ఇదే ఉండాలా, ఇట్టనే ఉండాలా, ఇట్నే మనము యాక్సిడెంట్ జరిగి చచ్చిపోవాలని దురుద్దేశాన్ని మేము ఒప్పుకోము, దాన్ని ఎప్పుడు సమర్థించాలి. నువ్వు నిరంతరము సత్యుని సత్యహరిశ్చంద్రుని బాటలో పయనించే నీకు మమ్మల్ని మాట్లాడినావు. నువ్వు నిరంతరము ఏమి ఇవ్వాలని వాని మనిషి పోతానే జోబులు దిక్కు చూస్తావు, ప్యాంటు జోబులు దిక్కు చూస్తావు, బ్యాగులు తీసుకపోతే బ్యాగులు దిక్కు చూస్తావు. ఎందుకు వచ్చినాడు? ఊరికే పోయి కొంచెం మనిషి మాట్లాడిపోయినాడు అనుకో, ఏమి ఇవ్వకుండా పోతున్నాడు వీడు, ఊరికనే వచ్చి మాట్లాడిపోతున్నాడు అనేంత భావనలో నువ్వు ఉండవు.
ఇది సత్యం. ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఎప్పుడు కూడా నిన్ను భవిష్యత్, నీకు భవిష్యత్తే ఉండదు ప్రొద్దుటూరులో. నీకు, నీ పార్టీకి ఉండదు, నీకు ఉండదు. నువ్వు నిరంతరము నేను పొరపాటు పడి ఏదో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని చూసి మీకు ఓట్లు వేసినారు తప్పక నీకు ఓట్లు వేసేవాడు, నీవు రాచమల్లు శివప్రసాద్ రెడ్డిగా నీకు ఓటు వేసేవాడు లేడు. ఇండిపెండెంట్గా పెట్టు, నేను ఇండిపెండెంట్గా పెడతా, చూద్దాం. రైట్. ఒక మాట చెప్పినాడు, యాటికి నాతో తనదానికి వస్తానని. యాటికి రావాలన్నా చెప్పమను, రేపు పొద్దున్నే చెప్పమని, ఇంటికాటికి వస్తా. ప్రజాస్వామ్యంలో అట్లా మాట్లాడతావు నువ్వు. తనలాడేదానికే ఉండేది, పార్టీలు ఉండేది, ప్రజలు ఉండేది, మనకు ఓట్లు వేసింది మనం మనం తనలాడేదానికి, బలాబలాలు చూపుకునేదానికే. బలాబలాలు మొన్ననే తేల్చినారు ప్రజలు. నీ బలం అంతే, నీ బలం పెరగదు, కరిగేదే. కాబట్టి విస్తరణ గురించి మాట్లాడము, నన్ను వ్యక్తిగతంగా మాట్లాడము, నన్ను వ్యక్తిగతంగా నువ్వు ఎంత మాట్లాడినా కూడా ప్రొద్దుటూరు ప్రజలను మాట్లాడినట్లే. నా వయస్సు ప్రతిసారికి తొంభై ఏళ్ళు అంటాడు, నూరేళ్ళు కానీ నాతో కుస్తీకి వస్తావా? ఇప్పుడైనా రెడీ? మైదుకూరు దాకా నడిచిపోదామా రెడీ? నువ్వు నేనే ఎవరొద్దు, ప్రజలొద్దు. ఇవన్నీ మాటలు అమర్యాదకరంగా మాట్లాడి ప్రజలను చిన్నబుచ్చే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. నీ అంత దోపిడీదారు, నీ అంత దోచుకునేవాడు ఎవరు లేరు. నీకు నీ ముఖ్యమంత్రికి దోచుకోవడము, దాచుకోవడం అనేది, సంపాదించుకోవడం అనేది ఒకటి తప్పక. ఎస్సీల ఆస్తి కొట్టేసినావు కదా, మూడు ఎకరాల భూమి ఈడ. ఏం కావాలి అది? కాబట్టి నిరంతరము ప్రజలతో ఉంటాను నేను. మూడు వందల అరవై రోజులు సంవత్సరం, అరవై ఐదు రోజులు సంవత్సరానికి ఉంటే మూడు వందల రోజులు ప్రజలతో నేను ఉంటా, పొద్దున్న సాయంత్రం కలిసి ఉంటా. నాకు వేరే ఏం కాంట్రాక్ట్ లేవు, వ్యాపారాలు లేవు, ఎలాంటి బిజినెస్ లేవు, ఎలాంటి అలిగేషన్స్ లేవు. నేను పల్లెలోనే ఉంటా, వస్తా పోతా ఉంటా, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండేవాడిని తప్పక ఏదో వేరే విధంగా దోచుకోవాలా, వాళ్ళు వచ్చే లోపల ఏం మాట్లాడడం, వీళ్ళు వచ్చే లోపల ఏం మాట్లాడడం ఇవన్నీ లేదు. ఇట్లా ఎప్పుడు పెడతావో పెట్టే అలవాటు లేదు. దిండు లక్ష రూపాయలు పెడతాను దిండు వేసినాడట, మా వాళ్ళే చెప్పినారు. అట్లా పెడతాను దిండు కప్పినాడు, వేరే వాడు చూడకుండా. కాబట్టి ఇవన్నీ నువ్వేదో ఎన్ని నువ్వు మాట్లాడినా కూడా ప్రొద్దుటూరు ప్రజలను చిన్నపుచ్చే పరిస్థితుల్లో మాట్లాడతావు. ఎవరికి విస్తరణలో ప్రభుత్వం చట్టబద్ధంగా ఇచ్చే డబ్బులు ఇస్తాము. అక్కడ ఉండబడిన ఎస్సీలకు కూడా వాళ్ళకు కూడా పట్టా భూములకు ఇస్తాము. కానీ వాళ్ళు ఎస్సీలు మాకు ఇంకా ఇది చాలదంటే అమృతనగర్లో స్థలం ఇప్పించి ఇల్లు కూడా కట్టి చెప్పిస్తాం.